బిగ్ బాస్ హౌస్లో ఒక జోడీ లేట్ నైట్ని అయితే రొమాన్స్ అయితే తెగ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేస్తుంది. కానీ బిగ్ బాస్ ఫ్యామిలీతో చూస్తారు కదా అంటూ అవన్నీ మొత్తం కట్ చేసి ఫ్యామిలీ ఆడియన్స్కి సింక్ అయ్యేవి పెడుతున్నాడు బిగ్ బాస్. కానీ బిగ్ బాస్లో తప్పును కూడా తప్పులాగా చూపించినప్పుడే బిగ్ బాస్ బ్యాచ్ గురించి బయట జనాలకి తెలుస్తుంది. కానీ ఇవేమి పట్టనట్లు బిగ్ బాస్ వాళ్ళని అప్పటికి సేవ్ చేస్తూ వాళ్ళని ఇమేజ్ని కాపాడుతూ వస్తున్నాడు. ఇదైతే ముమ్మాటికి తప్పు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ జోడి ఎవరంటే పృథ్వీ సోనియా. లైట్ ఆఫ్ చేసిన తర్వాత సోనియా ఏమో సోఫాలో పడుకున్న పృథ్వీ దగ్గరికి వెళ్ళి అలా చూస్తూ కాసేపు ఉండిపోతుంది పృథ్వీని. ఇంకా దాని తర్వాత అతన్ని లేపి లేట్ నైట్ అయితే రొమాన్స్ స్టార్ట్ చేస్తుంది సోనియా. పృథ్వీ ఏమో గ్రాండ్గా బాగా నిద్రమత్తులో ఉన్న తన చేతులతో చెస్ట్ భాగంలో అయితే బాగా తడుముతూ ఉంటుంది సోనియా. అయినా మాట వినకపోవడంతో పృథ్వీ ఇప్పుడు నువ్వు లెగిస్తే నీకు ముద్దు పెడతాను అంటుంది సోనియా. అయినా సరే నాకు ఏమి వద్దు అని పృథ్వీ అయితే పడుకుంటాడు. ఇంకా దానికి సోనియా అయితే మ్యాజిక్ అయిన తన ఫింగర్స్తో అయితే అలా చూస్తూనే పృథ్వీని అలా తడుముతూనే ఉంటుంది పృథ్వీని. అయినా సరే పృథ్వీ ఏమో లెగడు. ఈ విధంగా అయితే సోనియా ఏమో బిగ్ బాస్ హౌస్లో ప్రవర్తిస్తుంది. మరి సోనియా ప్రవర్తనపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.